దర్శించండి, తరించండి. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయ రామేశ్వర క్షేత్రం, బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగం, బాపట్ల జిల్లా, కొల్లూరు మండలం, చిలుమూరు. భక్త మహాశైలారా, లోక కళ్యాణార్థం జరుగు మహాశివరాత్రి మహోత్సవముల్లో పాల్గొని స్వామివార్ల తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన. భక్త మహాశైలారా, మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి సందర్భముగా ఉదయం మూడు గంటల ముప్పై నిమిషములకు విఘ్నేశ్వర పూజ, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకములు, కాలభైరవ అభిషేకం, నవగ్రహ పూజ, రాహుకేతు పూజలు, శ్రీ వేణుగోపాల స్వామికి తులసి పూజ, ఆంజనేయ స్వామికి ఆకు పూజలు జరుపబడును. శ్రీ రామలింగేశ్వర స్వామికి ఉదయం ఐదు గంటల నుండి మహాశివరాత్రి అభిషేకములు ప్రారంభించబడును. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు స్వామివారికి జగాజ్యోతి మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడును. మధ్యాహ్నం ఒకటిన్నర నుండి సాయంత్రం ఐదున్నర వరకు అభిషేకములు చేయబడును. భక్త మహాశైలారా, మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు మహాశివరాత్రి రోజు సాయంత్రం ఆరు గంటల నుండి రెండు దేవాలయములలో స్వామివార్లకు విశేష సేవలు జరిపి రాత్రి ఎనిమిదిన్నర నుండి సామూహిక శివ కళ్యాణం నిర్వహించబడును. శివ కళ్యాణములో పాల్గొన్న దంపతులు ఒకరోజు ముందుగా దేవస్థానములో పేర్లు నమోదు చేయించుకొనగలరు. రాత్రి పన్నెండున్నర నుండి లింగోద్భవ అభిషేకములు జరుగును. ముఖ్య గమనిక, ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి శ్రీ సత్యసాయి సేవా సమితి తెనాలివారి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరుగును. భక్త మహాశైలారా, మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు ఇరవై ఏడవ తేదీ ఉదయం మాఘ అమావాస్య సందర్భముగా ఉదయం నాలుగున్నర నుండి స్వామివారికి అన్నాభిషేకం జరుగును. అనంతరం మహానివేదన జరుగును. అమావాస్య సందర్భముగా ఉదయం ఏడున్నర నుండి విఘ్నేశ్వర పూజ, సుబ్రహ్మణ్య పూజ, కాలభైరవ పూజ, నవగ్రహ పూజ, సామూహిక రాహుకేతు పూజలు జరుగును. ప్రతి అమావాస్యకు ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండున్నర వరకు చండీ హోమం నిర్వహించబడును. చండీ హోమం పూర్ణాహుతి జరిగిన పిదప వేదాశీర్వచనం, తీర్థప్రసాద వినియోగం జరుగును. మరో ముఖ్య గమనిక, అమావాస్య రోజున స్వామివారికి ఉదయం మహానివేదన జరుగును. కావున ఆ రోజు అభిషేకములు జరగవు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మారెళ్ల మెమోరియల్ ట్రస్ట్ చిలుమూరు మారెళ్ల కుటుంబీకులచే అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును. కావున భక్తులెల్లరూ పాల్గొని ఈ కార్యక్రమములను జయప్రదం చేయవలసినదిగా ప్రార్థించుచున్నాం.
గమనించగలరు. ఇరవై ఆరవ తేదీ ఇరవై ఏడవ తేదీలలో మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ జరుగును. ఇట్లు చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రం వ్యవస్థాపక ధర్మకర్తలు హరిదుర్గా నాగేశ్వరరావు, చిలుమూరు మరియు పరిసర గ్రామాల ప్రజల సహకారముతో దేవస్థాన అభివృద్ధి కమిటీ.